సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం అవ్వ, తాతలకు 1వ తేదీ ఉదయాన్నే వారి ఇంటి వద్దనే రాష్ట్రవ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా నెల్లూరు రూరల్ పరిధిలోని అల్లిపురం గ్రామపంచాయతీ హరిజనవాడలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఉపసర్పంచ్ పోలూరు సుబ్బయ్య, పోలూరు సురేంద్ర ఆధ్వర్యంలో ఆగస్టు 1వ తేదీ ఉదయాన్నే 6 గంటలకు అవ్వ, తాతలకు, వితంతువులకు, వికలాంగుల మధ్య కేక్ కటింగ్ చేసి వారికి ఆగస్టు నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పోలూరు సుబ్బయ్య మాట్లాడుతూ కోటంరెడ్డి బ్రదర్స్ ఆశీస్సులతో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా పూర్తి చేసినట్లు తెలియజేశారు.
అంతే అంతే అంతే.
తలా లచ్చమ్మ, లచ్చమ్మ 3000 4000 చేశాడు చంద్రబాబు నాయుడు. ఓటు మాత్రం వేరే ఈ పక్క సైకిల్కి. నాకు తెలుసు ఏమయ్యా, నాకు చెప్పారు కదా, లోపల సైకిల్ అనేది. సరే సరే. ఏమ్మా 3000 4000 చేశాడు చంద్రబాబు నాయుడు మీకు ఒకేసారి. ఒక్క నిమిషం ఉండండి. 4000 3000 నుంచి 1000 రూపాయలు ఎక్స్ట్రా పెంచాడు చంద్రబాబు నాయుడు. మర్చిపోబాక, చేతులు మర్చిపోబాక. అది ప్రతిరోజు ప్రతి నెల 1వ తేదీ మీ ఇంటికి వచ్చిస్తారు. అయిపోయిందా?
అయిపోయింది సార్.
అమ్మా. ఈరోజు ఆగస్టు 1వ తేదీ ఉదయం 6 గంటలకి రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు 3000 రూపాయలని 4000 ఒకేసారి 1000 రూపాయలు పెంచి మన అల్లిపురం హరిజనవాడలో ఉదయాన్నే కేక్ కట్ చేసి పెన్షన్లు వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి అందరికీ పెన్షన్ సౌకర్యాన్ని 6 గంటలకే స్టార్ట్ చేశాము. అది మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం, ఆయన ఆదేశానుసారం నేను ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి మీరందరూ తోడ్పడినందుకు మీ అందరికీ నమస్కారాలు.
శ్రీధర్ రెడ్డి నాయకత్వం, శ్రీధర్ రెడ్డి నాయకత్వం, శ్రీధర్ రెడ్డి నాయకత్వం, గిరిధర్ రెడ్డి నాయకత్వం, గిరిధర్ రెడ్డి నాయకత్వం.
మరెన్నో న్యూస్ అప్డేట్ కోసం G5 news subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.